మనకు తెలిసిందే మండపం, పెళ్లి దగ్గర మండపం ఎట్లా ఉంటుందో అట్లా 1, 2, 3, 4, 5, ఇట్లా 5 మండపాలు ఉంటాయి. ఈ 5 మండపాల దగ్గర ఎవడైతే ఆ కోనేటిలోకి మొట్టమొదట దిగుతాడో వాడు బాగుపడ్డట్టే. ఏ రోగమైనా ఉండని, ఏ సమస్య అయినా ఉండని, అది చెప్పుకునేదైనా చెప్పుకోలేనిదైనా, చూసేదైనా చూడందైనా, కనపడేదైనా కనపడందైనా, ఏ వ్యాధిగ్రస్తుడైనా మొట్టమొదట దిగితే వాడు బాగుపడతాడు. ఎందుకు బాగుపడతాడంటే ఆ కోనేటిలో తెల్లవారుజామున వచ్చి దేవదూత దిగి నీళ్ళను కదిలించిద్ది. ఎప్పుడైతే దేవదూత వచ్చి నీళ్ళను కదిలించిద్దో అప్పుడు ఎట్టి వ్యాధిగ్రస్తుడైన ఆ నీళ్ళల్లోనికి మొట్టమొదటి దిగి వాడు స్నానం చేసి వస్తే వాడు బాగుపడ్డట్టే. అసలు ఏంటి దీని ప్రత్యేకత అంటే, దేవుడు అక్కడ ఆ ప్రజలకి అట్లాంటి అవకాశాన్ని ఇచ్చాడు ఆనాటి కాలంలో. ఎవరైతే వేకువజామున వెళ్ళి త్వరగా వాళ్ళు నీళ్ళల్లో మునిగి స్నానం చేస్తారో వాడు బాగుపడ్డట్టే.